అందరికీ ఎలా ఉన్నారు? ఇదిగోండి మా కార్తీక్ అనమాట. పిల్లులు ఉంటే చాలు చక్కగా ఆడుతూ ఉంటాడు. కార్తీక్ ఇంకదా ఏమంటుంది? ఏమంటుంది తల్లి పిల్లి? అమ్మో, వచ్చేసింది కదా. ఏమంటుంది? ఇంకా మాటలు రావు, సంవత్సరంన్నరే అనమాట. కానీ భలే హుషారు. అడుగు ఒక్కసాట కూడా కుదురుగా ఉండడు అనమాట. ఏ కనపడితే ఈ లాక్కొచ్చేస్తా ఉంటాడు, ఆడుతూ ఉంటాడు. కార్తీక్ అదిగో పిల్లి, పిల్లి ఏది? నీ ఫ్రెండు పిలువు, నీ ఫ్రెండ్ని పిలువు తల్లి. ఏమంటుంది? బన్నీ. అమ్మో ఒక మాట వచ్చేసింది, బన్నీ అంట. ఇగో మీ బన్నీ పిలుస్తుంది. బన్నీ ఏది? అబ్బా ఆడి ఆడి అలసట వచ్చేసింది అనమాట. చక్కగా మచ్చటం కూర్చున్నాడు.